బంగారాన్ని కొలిమిలో వేస్తారు కదా, ఎంతవరకు కాలుస్తారు? ఆయన ఎన్నో చెప్పి ముగింపులో ఏమన్నాడు తెలుసా? కొండ గుర్తు ఒకటేనండి, బంగారాన్ని కొలిమిలో వేసిన తర్వాత కంసలాయన ప్రతిరూపం బంగారంలో కనపడే వరకే కాలుస్తాడు. వన్స్ బంగారంలో కంసలాయన ప్రతిరూపం కనపడిందంటే అగ్నిలో నుంచి తీసేస్తాడు. పరమ కంసాలి యేసుక్రీస్తు వారు మనలను శ్రమలనే కొలిమిలో వేసి కాల్చేటప్పుడు ఆయన పరిశుద్ధత నీలో కనపడే వరకే కాలుస్తాడు. ఆయన ప్రేమ నీలో కనపడే వరకే కాలుస్తాడు. ఆయన సాత్వికం, ఆయన దీనత్వం, ఆయన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగే వరకే కాలుస్తాడు. వన్స్ ఆయన సంపూర్ణత నీలో వచ్చిందా, నిన్ను ఆభరణంగా తర్వాత మార్చడం ప్రారంభిస్తాడు. అయితే ఒకటి, కాల్చబడేటప్పుడు నీ పెదవుల్లో నుండి బయలుదేరే మాటలు చాలా విలువైనవి. యోబు ఎక్కడా నా భక్తి మర్చిపోయి దేవుడు నాకు అన్యాయం చేశాడు అని అన్నాడా? ఏం దేవుడు ఈ మాయదారి దేవుడు అని అన్నాడా? ఉపవాసం లేదు, ఉపవాసం లేదు, ఇక సచ్చిన ఆదివారం చర్చికి నేను రానే అని అన్నాడా? ఒకటే మాట అంటాడు, అయితే ఇవన్నీ జరుగుతున్నాయి నిజమే, అయితే నా విమోచకుడు సజీవుడు, బలహీనపడి రోగగ్రస్తమైన ఈ దేహాన్ని నా దేవుడు బాగు చేస్తాడు. ఆరోగ్యవంతమైన దేహంతో ఆయన ముఖాన్ని చూస్తాను, మహిమా దేహంతో మరి విశేషంగా దేవుని ముఖాన్ని ముఖాముఖిగా చూస్తాను. శోధించబడిన తర్వాత శుద్ధ సువర్ణంగా మార్చబడతాను. మీలో ఎవరైనా పొయ్యిలాంటి నలుదిక్కుల శ్రమల మధ్యలో కాల్చబడుతూ ఉంటే, యోబుకు రెండంతల దీవెనిచ్చిన దేవుడే నీకు నీ పిల్లలకు రెండంతల దీవెన దేవుడు అనుగ్రహించునుగాక.